మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో శ్రీనాథుని యుగానికి సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి యొక్క సమాధానములను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఓకే, మొదటి ప్రశ్న చూద్దాం. శ్రీనాథుని చివరి రచన ఏది? శివరాత్రి మాహాత్మ్యం. శ్రీనాథుని చివరి రచన శివరాత్రి మాహాత్మ్యం. ఎవ్వనిచో ఎచ్చోటై జిహ్వ కొరకు చేసాపవలదు అని పేర్కొనబడ్డ శ్రీనాథుని రచన ఏది? కాశీఖండం. ఎవ్వనిచో ఎచ్చోటై జిహ్వ కొరకు చేసాపవలదు అని పేర్కొనబడ్డ శ్రీనాథుని రచన కాశీఖండం. తెలుగులో తొలి వీరగాథ కావ్యంగా పేరు పొందిన రచన ఏది? పల్నాటి వీరచరిత్ర. తెలుగులో తొలి వీరగాథ కావ్యంగా పేరు పొందిన రచన పల్నాటి వీరచరిత్ర. పల్నాటి వీరచరిత్రను రచించటంలో శ్రీనాథునికి సహాయపడింది ఎవరు? మల్లయ్య, కొండయ్య. పల్నాటి వీరచరిత్రను రచించడంలో శ్రీనాథునికి సహాయపడింది మల్లయ్య, కొండయ్య. చెన్నకేశవస్వామి ఆజ్ఞతో శ్రీనాథుడు చేసిన రచన ఏది? పల్నాటి వీరచరిత్ర. చెన్నకేశవస్వామి ఆజ్ఞతో శ్రీనాథుడు చేసిన రచన పల్నాటి వీరచరిత్ర. పల్నాటి వీరచరిత్ర ఎవరికి అంకితం ఇవ్వబడింది? చెన్నకేశవ స్వామికి అంకితం ఇవ్వబడింది. పల్నాటి వీరచరిత్ర చెన్నకేశవ స్వామికి అంకితం ఇవ్వబడింది. తెలుగులో తొలి వీధి రూపకం, తొలి హేళన కావ్యం, తొలి నగర వర్ణన గల కావ్యం ఏది? క్రీడాభిరామం. తెలుగులో తొలి వీధి రూపకం, తొలి హేళన కావ్యం, తొలి నగర వర్ణన గల కావ్యం క్రీడాభిరామం. మంచన శర్మ, టిట్టిమభట్టు పాత్రలు గల శ్రీనాథుడి రచన ఏది? క్రీడాభిరామం. మంచన శర్మ, టిట్టిమభట్టు పాత్రలు గల శ్రీనాథుడి రచన క్రీడాభిరామం. రెండవ ప్రతాపరుద్రుని ఉంపుడుగత్తె మాచల్దేవి గురించి కల శ్రీనాథుని రచన ఏది? క్రీడాభిరామం. రెండవ ప్రతాపరుద్రుని ఉంపుడుగత్తె అయిన మాచల్దేవి గురించి గల శ్రీనాథుని రచన క్రీడాభిరామం. క్రీడాభిరామంలో పేర్కొనబడ్డ వేశ్యా వివాదాలను పరిష్కరించే న్యాయస్థానాలు ఏవి? జారా ధర్మాసనాలు. క్రీడాభిరామంలో పేర్కొనబడ్డ వేశ్యా వివాదాలను పరిష్కరించే న్యాయస్థానాలు జారా ధర్మాసనాలు.
పూటకూళ్ళ ప్రదేశాలైన అక్కలవాడ, బెడబులవాడ ప్రస్తావన గల శ్రీనాథుని రచన ఏది? క్రీడాభిరామం. పూటకూళ్ళ ప్రదేశాలైన అక్కలవాడ, బెడబులవాడ ప్రస్తావన గల శ్రీనాథుని రచన క్రీడాభిరామం. శ్రీనాథుని చాటువులను సేకరించింది ఎవరు? వేటూరి ప్రభాకర శాస్త్రి. శ్రీనాథుని చాటువులను సేకరించింది వేటూరి ప్రభాకర శాస్త్రి. జక్కుల పురంధ్రి గూర్చి, వేశ్యా కొంపలు ఉండే మెహర్వాడల గూర్చి పేర్కొన్న శ్రీనాథుని రచన ఏది? క్రీడాభిరామం. జక్కుల పురంధ్రి గూర్చి, వేశ్యా కొంపలు ఉండే మెహర్వాడల గూర్చి పేర్కొన్న శ్రీనాథుని రచన క్రీడాభిరామం. శృంగార శ్రీనాథం అనే గ్రంథం రాసింది ఎవరు? వేటూరి ప్రభాకర శాస్త్రి. శృంగార శ్రీనాథం అనే గ్రంథం రాసింది వేటూరి ప్రభాకర శాస్త్రి. శ్రీనాథుని చాటువులపై పరిశోధన చేసి శ్రీనాథుడు శృంగారియా అను పరిశోధనా గ్రంథం రాసింది ఎవరు? చిలుకూరి పాపయ్య శాస్త్రి. శ్రీనాథుని చాటువులపై పరిశోధన చేసి శ్రీనాథుడు శృంగారియా అను పరిశోధనా గ్రంథం రాసింది చిలుకూరి పాపయ్య శాస్త్రి. శ్రీనాథునికి రసపిపాసి అను బిరుదు రావటానికి కారణం అయిన రచన ఏది? చాటుపద్య రచన. శ్రీనాథునికి రసపిపాసి అను బిరుదు రావటానికి కారణం అయిన రచన చాటుపద్య రచన. చాటుపద్య రచన చేయటం వలన శ్రీనాథునికి రసపిపాసి అను బిరుదు వచ్చింది. ఈశ్వరార్చన కళాశీలుడు శ్రీనాథుడు అను రచన చేసింది ఎవరు? కొర్లపాటి శ్రీరామమూర్తి. పల్నాటి సీమలో ఎంతటి అందగత్తె అయినా ఏకు వడకాల్సిందే అని అన్నది ఎవరు? శ్రీనాథుడు. పల్నాటి సీమలో ఎంతటి అందగత్తె అయినా ఏకు వడకాల్సిందే అని అన్నది శ్రీనాథుడు. బెండంపూడి అన్నయామాత్యునికి అంకితం ఇవ్వబడ్డ శ్రీనాథుని రచన ఏది? భీమేశ్వర పురాణం. బెండంపూడి అన్నయామాత్యునికి అంకితం ఇవ్వబడ్డ శ్రీనాథుని రచన భీమేశ్వర పురాణం.
జొన్నన్నం జొన్నకలి సన్నన్నం సన్నసుమి అను చాటువు చెప్పింది ఎవరు? శ్రీనాథుడు. జొన్నన్నం జొన్నకలి సన్నన్నం సన్నసుమి అను చాటువు చెప్పింది శ్రీనాథుడు. శ్రీనాథుడి అలభ్య రచనలు ఏవి? నందనందన చరిత్ర, ధనుంజయ విజయం, వల్లభాభ్యుదయం, కాటమరాజు కథలు. నందనందన చరిత్ర, ధనుంజయ విజయం, వల్లభాభ్యుదయం, కాటమరాజు కథలు అనునవి శ్రీనాథుని యొక్క అలభ్య రచనలు. దివిజ కవివరు గుండియల్ పగిలి అరుగుచున్నాడు అమరపురికి అని ప్రాణాలు విడిచింది ఎవరు? శ్రీనాథుడు. దివిజ కవివరు గుండియల్ పగిలి అరుగుచున్నాడు శ్రీనాథుడు అమరపురికి అంటూ శ్రీనాథుడు ప్రాణాలు విడిచారు. గౌడ డిండిమ భట్టుతో వాదం జరిగేటప్పుడు శ్రీనాథుడు చెప్పిన పద్యం ఏది? డంబుసూపి ధరాతలంబుపై తిరుగాడు కవిగాని. గౌడ డిండిమ భట్టుతో వాదం జరిగేటప్పుడు శ్రీనాథుడు చెప్పిన పద్యం డంబుసూపి ధరాతలంబుపై తిరుగాడు వాడు కవిగాని అను పద్యం. తనకు ఆశ్రయమిచ్చిన రాజులను పొగుడుతూ శ్రీనాథుడు రాసిన పద్యం ఏది? దివిజ కవివరుండు గుండియల్ పగిలి శ్రీనాథుడు అరుగుచున్నాడు అమరపురికి. తనకు ఆశ్రయమిచ్చిన రాజులను పొగుడుతూ శ్రీనాథుడు రాసిన పద్యం ఏమిటి? దివిజ కవివరుండు గుండియల్ పగిలి శ్రీనాథుడు అరుగుచున్నాడు అమరపురికి అనున్నటువంటి పద్యం. జంట కవులకు బలువైన ఇంటమవుడా కవుల వాదము విన కల్గెనేని నన్ను పిలువుము ఆస్థాన సన్నిధికి అంటూ శ్రీనాథుడు ఎవరికి లేఖ రాశారు? ప్రౌఢదేవరాయలకు. శ్రీనాథుడు ప్రౌఢదేవరాయలకు ఏమని లేఖ రాశాడు? జంట కవులకు బలువైన ఇంటమవుడా కవులవాదము విన కల్గెనేని నన్ను పిలువుము మీ ఆస్థాన సన్నిధికి అని చెప్పి ప్రౌఢదేవరాయలకు లేఖ రాస్తూ శ్రీనాథుడు పేర్కొన్నాడు. కస్తూరిగా భిక్షాదానము చేయరా సుఖవిరాట్ బృందారక శ్రేణిపై అంటూ కవుల గొప్పదనాన్ని శ్రీనాథుడు ఎప్పుడు చెప్పాడు? మైలారరెడ్డిని సందర్శించినప్పుడు. మైలారరెడ్డిని సందర్శించినప్పుడు శ్రీనాథుడు కవుల గొప్పతనాన్ని ఈ విధంగా చెప్పాడు. కస్తూరిగా భిక్షాదానము చేయరా సుఖవిరాట్ బృందారక శ్రేణిపై అని చెప్పి చెప్పడం జరిగింది.
వడ్డెరాజులకు పన్ను చెల్లించలేక శ్రీనాథుడు చెప్పిన పద్యం ఏది? కవిరాజు కంఠంబు కౌగిలించెను కదా అను పద్యం. వడ్డెరాజులకు పన్ను చెల్లించలేక శ్రీనాథుడు చెప్పిన పద్యం ఏమిటి అంటే కవిరాజు కంఠంబు కౌగిలించెను కదా. ఓకే మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాలను, సలహాలను, సూచనలను తప్పకుండా తెలియచేయండి. తద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి కావలసినటువంటి ప్రేరణను, స్ఫూర్తిని ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. అదేవిధంగా ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఓకే, తదుపరి ప్రశ్న చూద్దాం. నా కవిత్వంబు నిజము కర్ణాట భాష అన్న కవి ఎవరు? శ్రీనాథుడు. నా కవిత్వంబు నిజము కర్ణాట భాష అన్న కవి శ్రీనాథుడు. శ్రీనాథుడు తన భీమేశ్వర పురాణంలో నా కవిత్వంబు నిజము కర్ణాట భాష అని చెప్పి పేర్కొన్నారు. అశేష మనీష హృదయంగమంగా శ్రీనాథుడు వ్రాసిన కావ్యం ఏది? శృంగార నైషధం. అశేష మనీష హృదయంగమంగా శ్రీనాథుడు వ్రాసిన కావ్యం శృంగార నైషధం. ఈ యొక్క శృంగార నైషధంలోనే హంసదౌత్యము, నలదౌత్యము కలవు. అశేష మనీష హృదయంగమంగా శ్రీనాథుడు చేసిన రచన శృంగార నైషధం. దీంట్లో హంసదౌత్యం, నలదౌత్యం కలవు. వచియింతు వేములవాడ భీమన భంగి నుద్దండలీల నొక్కొక్కమారు అన్న కవి ఎవరు? శ్రీనాథుడు. వచియింతు వేములవాడ భీమన భంగి నుద్దండలీల నొక్కొక్కమారు అన్న కవి శ్రీనాథుడు. శ్రీనాథుడు ఏ పద్య రచనలో మేటి? సీస పద్య రచనలో. శ్రీనాథుడు సీస పద్య రచనలో మేటి. చిరుతొండనంబి కథ, కిరాతార్జునీయము గల శ్రీనాథుడి రచన ఏది? హరవిలాసం. చిరుతొండనంబి కథ, కిరాతార్జునీయము గల శ్రీనాథుడి రచన హరవిలాసం. హరవిలాసమును శ్రీనాథుడు శైవ ప్రబంధం అని పేర్కొన్నారు. శ్రీనాథుడు తన హరవిలాసమును ఏమని పేర్కొన్నాడు? శైవ ప్రబంధం అని చెప్పి పేర్కొన్నారు.
సముద్రమదన వృత్తాంతం, శివుని దారుకావన విహార ఘట్టం, గౌరీ కళ్యాణ ఘట్టం గల శ్రీనాథుని కావ్యం ఏది? హరవిలాసం. హరవిలాసంలో సముద్రమదన వృత్తాంతము, శివుని దారుకావన విహార ఘట్టము, గౌరీ కళ్యాణ ఘట్టములు కలవు. వినాయక దండకం గల శ్రీనాథుని కావ్యం ఏది? హరవిలాసం. వినాయక దండకం గల శ్రీనాథుని కావ్యం హరవిలాసం. గుణనిధి కథ గల శ్రీనాథుని కావ్యం ఏది? కాశీఖండం. గుణనిధి కథ గల శ్రీనాథుని కావ్యం కాశీఖండం. వినాయక దండకం గల శ్రీనాథుని కావ్యం హరవిలాసం. గుణనిధి తల్లిదండ్రులు ఎవరు? సోమిదమ్మ, యజ్ఞదత్తుడు. గుణనిధి తల్లిదండ్రులు సోమిదమ్మ, యజ్ఞదత్తుడు. అగస్త్యుడు, వ్యాసుల వృత్తాంతము గల శ్రీనాథుని రచన ఏది? కాశీఖండం. కాశీఖండంలో అగస్త్యుడి వృత్తాంతము, వ్యాసుడి వృత్తాంతము కలవు. సోమిదమ్మ, యజ్ఞదత్తుడు గుణనిధి యొక్క తల్లిదండ్రులు. కుపుత్రంబు కంటే అపుత్రంబు మేలు అన్నది ఎవరు? యజ్ఞదత్తుడు. కుపుత్రంబు కంటే నపుత్రంబు మేలు అన్నది యజ్ఞదత్తుడు. అంటే చెడ్డవారైన పుత్రులు పుట్టడం కంటే అసలు సంతానం లేకపోవడం, పుత్రులు లేకపోవడం ఉత్తమం అని చెప్పి అన్నది యజ్ఞదత్తుడు. గుణనిధి కథకు గల మరో పేరు ఏమిటి? కుబేర వృత్తాంతం. గుణనిధి కథకు గల మరో పేరు కుబేర వృత్తాంతం. కుబేర వృత్తాంతము అను పేరు గుణనిధి కథకు కలదు. అవతారికను బట్టి క్రీడాభిరామము ఎవరి రచన అని చెప్పవచ్చు? వినుకొండ వల్లభామాత్యుడి రచన. అవతారికను బట్టి క్రీడాభిరామము అనునది వినుకొండ వల్లభామాత్యుడి రచన అని చెప్పవచ్చు. ఈ యొక్క క్రీడాభిరామంలో ఏకశిలా నగర విశేషాలు కలవు. క్రీడాభిరామంలో ఏకశిలా నగరము అనగా ఓరుగల్లు యొక్క విశేషములు కలవు. దేశ భాషలందు తెలుగు లెస్స అని మొదటగా పేర్కొనబడ్డ గ్రంథం ఏది? క్రీడాభిరామం. దేశ భాషలందు తెలుగు లెస్స అని మొదటగా పేర్కొనబడిన గ్రంథం ఏమిటి అంటే క్రీడాభిరామం. కల్లు ప్రతిష్ట అను ప్రకరణం గల శ్రీనాథుడి రచన ఏది? పల్నాటి వీరచరిత్ర. కల్లు ప్రతిష్ట అను ప్రకరణం గల శ్రీనాథుడి రచన పల్నాటి వీరచరిత్ర.
పల్నాటి వీర చరిత్రపై ప్రత్యేక పరిశోధన చేసింది ఎవరు? తంగిరాల వెంకట సుబ్బారావు. పల్నాటి వీర చరిత్రపై ప్రత్యేక పరిశోధన చేసింది ఎవరు అంటే తంగిరాల వెంకట సుబ్బారావు. అఖిల దేవతల కంటే జనని ఎక్కుడు అని పేర్కొన్న శ్రీనాథుని రచన ఏది? కాశీఖండం. శ్రీనాథుడు తన కాశీఖండంలో దేవతలందరికంటే తల్లి ఎక్కువ అని చెప్పి చెప్తూ అఖిల దేవతల కంటే జనని ఎక్కుడు అని చెప్పి అన్నారు. శ్రీనాథుడు రస ప్రసిద్ధ ధారాధుని అని పేర్కొన్న విమర్శకుడు ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ. విశ్వనాథ సత్యనారాయణ శ్రీనాథుడిని గురించి ఇలా పేర్కొన్నారు. శ్రీనాథుడు రసప్రసిద్ధ ధారాధుని. శ్రీనాథుడు రసప్రసిద్ధ ధారాధుని అని పేర్కొన్న విమర్శకుడు ఎవరు అంటే విశ్వనాథ సత్యనారాయణ. హాలాహల భక్షణం గల శ్రీనాథుని రచన ఏది? హాలాహల భక్షణం గల శ్రీనాథుని రచన భీమేశ్వర పురాణం. తెలుగులో విలాస కావ్యాలకు తల్లివేరు శ్రీనాథుని హరవిలాసం అని పేర్కొన్నది ఎవరు? జీవి సుబ్రహ్మణ్యం. తెలుగులో విలాస కావ్యాలకు తల్లివేరు శ్రీనాథుని హరవిలాసం అన్నది జీవి సుబ్రహ్మణ్యం. తెలుగులో విలాస కావ్యాలకు మూలం శ్రీనాథుని హరవిలాసం అని జీవిఎస్ పేర్కొన్నారు. ఓకే, ధన్యవాదములు మిత్రులారా.